దయచేసి ప్రతి ఒక్కరు కూడా వేదిక మీద రావాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అదేవిధంగా ఇలాంటి అగ్రికల్చర్ మార్కెట్ కంపెనీ కమిటీ బి శంకరయ్య గారు బి రమణయ్య గారు డిఆర్ పంచాయతీలు కో క్లస్టర్లు ఎంపీటీసీలు సర్పంచ్లు జడ్పీటీసీ అదేవిధంగా డివిజన్ అధ్యక్షులు కార్పొరేటర్లు ఈనాటి నెల్లూరు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ అభినందన సభకు ఇచ్చేసిన మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం మీరు ఏంటి పక్క ప్లీజ్ మీరేనా పక్కకుండా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారికి వేదిక తెలుగు తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ జనసేన అలాగనే మన రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు అందరికి నమస్కారం ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న అటు వ్యాపారవేత్తలకి ఇటు అగ్రికల్చర్ వాళ్ళందరికీ లాభదాయకంగా వాళ్ళ యొక్క వ్యాపారాలు కానీ అగ్రికల్చర్ కానీ చేసే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ సలహా మొట్టమొదటిగా మనుగోలు శ్రీధర్ రెడ్డి చైర్మన్ గారికి నారాయణ సార్ అజీజ్ రూప్ కుమార్ గారు అందరూ కలిసి సన్మానం చేస్తారు గౌరవ మంత్రి వరుగులు అలాగే ఒక్కో చైర్మన్ సిధిరెడ్డి గారు రూరల్ శ్రీధర్ గారు సన్మానిస్తారు మనబోలు సిధరెడ్డి గారు చైర్మన్ గారు రాపోరు చంద్రశేఖర్ గారు వైస్ చైర్మన్ గారు అలాగే బీమి తాటి సుధాకర్ గారు దయచేసి డైరెక్టర్లు అందరూ ఒక్కొరొక రావాలి బీమి సుధాకర్ గారు వెలికుందాం అలాగే కొల్లూరు సైలేజ గారు కొల్లూరు సైలీజ గారు కొల్లూరు సైలజ గారు శ్రీకులను సురేఖ గారు శ్రీకులను సురేఖ గారు నెల్లూరు సైజ గారు దయచేసి ఒకరు వస్తే వచ్చాను అందరూ రావాలి దాసరి లక్ష్మి గారు కర్ణ నిర్మలా గారు షేకు రోషన్జి గారు దయచేసి ఒక్కొక్కరు ఒక్కొరుగా డైరెక్టర్లు రావాలి కుంచనపల్లి శివకుమార్ గారు ఈగా సురేష్ గారు కుప్ప ప్రసన్న గారు ముక్కం శ్రీలక్ష్మణ్ గారు ముక్కం ప్రసన్న గారు ముక్కం శ్రీ సాయి లక్ష్మణ్ గారు తాండూరు బాబు గారు గురుకుల విజయలక్ష్మి గారు పిఎస్సీ కన్యూపాదం గారు దయచేసి డైరెక్టర్లు ఏరెక్టర్లు అందరూ ప్రేమించడం దయచేసి అందరూ ముందుకు రా అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ మార్కెట్ అగ్రికల్చర్ అసిస్టెంట్ మార్కెటింగ్ ఏడీ గారు దయచేసి కూడా రేపు మీద వచ్చిపోతున్నాం అభివృద్ధి ప్రదాత ఎందుకు పంత్ర అని చెప్తున్నానంటే నారాయణ సార్ గారికి పోటీ పడాలంటే ఆ విషయంలో ఎవరికైనా కష్టం వారికంటే వయసులో మేము చాలా చిన్నవాళ్ళమైనా కూడా మాకు కూడా కష్టమే ఆ విధంగా అన్ని రకాల కూడా ఒక్క నెహూరు నగరమే కాకుండా నెల్లూరు రూరల్ అన్ని రకాల అభివృద్ధి పొందాలను నడిపేదానికి నాకు కానీ నా తమ్ముడు కోటారెడ్డి గిరి కానీ నెల్లూరు రూరల్ లో ఉండే మా నాయకులు కార్యకర్తలు అందరికి అడుగు అడుగున అండగా ఉన్నటువంటి నారాయణ సార్ మాట్లాడతారు చేయబోతున్నా మనమూరు శ్రీధర్ గారికి మరియు వారి యొక్క కమిటీ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు ఈ యొక్క నెల్లూరులో ఈ కమిటీ నైన్టీన్ సెవెంటీ వన్లో ప్రారంభమైంది అనేక మంది చైర్మన్లు యాక్చువల్గా ఈ యొక్క మార్కెట్ కమిటీకి చైర్మన్ గాను డైరెక్టర్ గాను చేశారు నేను శ్రీధర్ గారు ఇక్కడికి చెప్పేది ఏంటంటే వాళ్ళందరూ చేసిన దానికంటే మిన్నగా చేయమని వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ మార్కెటింగ్ కమిటీలు అటు వ్యవసాయదారులకి వ్యాపారస్తులకి సరిహద్దు విధిస్తూ వారి వ్యాపారాలు సక్రమంగా చేస్తున్నదట్టుగా వ్యవసాయదారులు కూడా లాభదాయకంగా ఉండేదట్టుగా ఈ యొక్క కమిటీ చేయాలని మరొకసారి నేను యాక్చువల్గా వాళ్ళందరినీ వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను మీకు అందరికీ తెలుసు ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో ఎన్డీఏ ప్రభుత్వం రాకముందు మేనిఫెస్టోలో రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తామని చెప్పడం జరిగింది ఖజానా ఖాళీ గత ముఖ్యమంత్రి పది లక్షల కోట్లు పైగా అప్పు చేసేయారు ఆ అప్పులు తీర్చే బాధ్యత మనందరిదే ఈరోజు మేమందరు కట్టే ట్యాక్సులతోనే అప్పు తీరుస్తున్నాం అప్పు తీర్చుకోవడం కుదరదు ఒక ప్రభుత్వం చేసిన అప్పుని ఆ వచ్చే ప్రభుత్వం తీర్చాల్సిందే ఏ విధంగా అయితే మనం లోన్ తీసుకుంటే బ్యాంక్లో మన అకౌంట్ నుంచి డబ్బులు కట్ చేసుకుంటారు అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేస్తే ఆ అప్పును తీర్చడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఆటోమేటిక్గా అకౌంట్లో ఉన్న డబ్బులు తీసేస్తుంటారు కాబట్టి ఆ పది లక్షల కోట్లు దానికి సంబంధించిన అప్పు రెండు తీర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని ఎన్ఏ ప్రభుత్వాన్ని అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి గారు ముందు తీసుకువెళ్తున్నారు ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి అది అగ్రికల్చర్ ఇండస్ట్రీస్ కావచ్చు నాన్ అగ్రికల్చర్ ఇండస్ట్రీ కావచ్చు గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి ఒక్క ఇండస్ట్రీ రాలా ఉన్నాయి వెళ్ళిపోయినాయి అనేక ఇండస్ట్రీలు చంపారు అటు చెన్నై కర్ణాటక హైదరాబాద్ అయితే మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి మీద ఉన్న నమ్మకంతో యువనాయకులు లోకేష్ గారు అనేక దేశ విదేశాలు తెలుపుతూ ఎంతోమంది పెట్టుబడిదారులు పిలుపుస్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక ఇండస్ట్రీస్ వచ్చేదానికి సినిమా అయితే ఒక ఇండస్ట్రీ పెడితే వెంటనే ఇన్కమ్ రాదు ఇండస్ట్రీ పెట్టాలంటేనే కొన్ని ఇండస్ట్రీస్ అన్నై పడతాయి కొన్ని రెండు సంవత్సరాలు కొన్ని మూడు సంవత్సరాలు కొన్ని నాలుగు సంవత్సరాలు ఏదైనప్పటికీ ఈ రాష్ట్రంలో ఎక్కువ ఇండస్ట్రీస్ రావాలా మన పిల్లలకు ఉద్యోగాలు రావాలా రాష్ట్ర ఆర్థిక స్థితి పెరగాలి రాష్ట్రంలో ప్రజలకు సంక్షేమం చేయాలి అదేవిధంగా డెవలప్మెంట్ చేయాలి సంక్షేమము డెవలప్మెంట్ రెండు కళ్ళుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు ఆ డైరెక్షన్లో ఈరోజు చేస్తున్నారు ఏది ఏమైనప్పటికీ మన నెల్లూరు రోరల్ సిటీ తీసుకుంటే ఈరోజు రెండింటిలో శ్రీధర్ రెడ్డి గారు మాకంటే చాలా ఫాస్ట్గా వేగిస్తున్నారు నిజంగా చెప్పాలంటే ఆయన రెండు వందల కోట్లు పైగా వర్క్స్ చేశాడు నేను వెళ్ళాల ఈరోజు నాకంటే ఆయన చాలా ఫాస్ట్గా ఆయన నిజంగా నేను అప్రిషియేట్ చేస్తున్నాను మధ్య లోకేష్ గారు కూడా అప్రిషియేట్ చేశారు ప్రెది ఖచ్చితంగా నెల్లూరు కార్పొరేషన్ మున్సిపల్ శాఖ మంత్రిగా కార్పొరేషన్ మొత్తాన్ని యాభై నాలుగు డివిజన్ డెవలప్ చేస్తాం అదేవిధంగా సిటీ రూరల్ ఆల్రెడీ అమృత్లో కూడా అమృత్లో కూడా రూరల్ దాదాపు మూడు వందల యాభై కోట్లు అక్షరంగా శాంక్షన్ చేస్తుంది ఈ నెల కరెంట్ టెండర్స్ కూడా వస్తాయి నెక్స్ట్ మంత్ సెప్టెంబర్లో అది కూడా వస్తే అనేక వర్క్స్ దాదాపు మూడు వందల యాభై కోట్ల పైగా వర్క్స్ డేకప్ జరుగుతాయి ఈ విధంగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలాగ చేశామో ఆ విధంగా చేస్తాను మీ అందరికీ తెలియజేస్తున్నాను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దోమందరి నగరం చేయడానికి ప్రతి ఒక్కరికి తాగటానికి చక్కటి నీరు ఇవ్వడానికి సంవత్సరం నుంచి నీరు తేవడానికి పదకొండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు ముఖ్యమంత్రి గారు తొమ్మిది వందల నలభై కోట్లప్పుడు యాభై నాలుగు డివిజన్లు ఖర్చు పెట్టాము ఒక నూట అరవై కోట్లు మీది పోతే గత ప్రభుత్వం మా మీద కోపంతో దాన్ని అవేస్తుంది ఆ నూట అరవై కోట్లు పని చేయరా ఆ పని చేసేస్తుంటే ఈరోజు యాభై నాలుగు డివిజన్లో స్వచ్ఛమైన వాటర్ ఉండేది అన్నీ అండగ్రైన్ అయిపోయి లేదు ఎక్కడ దోమలేదు కానీ మా మీద కోపం అమ్మేశారు అయితే ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అడిగారు ఖజానా డబ్బులు లేనిందువల్ల కొంత టైం తీసుకొని మొన్నే శాంక్షన్ చేశారు నూట అరవై ఐదు కోట్లు శాంక్షన్ చేశారు ఆ అమౌంట్ కూడా ఈరోజు కమిషనర్ అకౌంట్కి వచ్చింది త్వరలో ఆ రెండు వర్షం టేకప్ చేస్తారు డిసెంబర్ కల్లా యాభై నాలుగు ప్రతి ఇంటికి చక్కటి వార్త ఉంటుంది సమస్యల నుంచి వచ్చే వార్త అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా యాభై నాలుగు న్యూజుల్లో వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ మరొకసారి ఈ కమిటీ చైర్మన్ గారికి తర్వాత వైస్ చైర్మన్ అనేది శేఖర్ గారికి మరియు వాళ్ళ కమిటీ వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు చేస్తూ ఈ కమిటీని బాగుంది